హైడ్రా కమిషన్ చర్యలతో ఆక్రమణదారుల్లో వణుకు పుడుతోంది. నెల రోజుల్లో వంద నిర్మాణాలు కూల్చింది హైడ్రా. దీంతో ఎప్పుడు ఏ నిర్మాణంపై బుల్డోజర్ అటాక్ జరుగుతుందో అనే టెన్షన్ కబ్జాదారుల్లో మొదలైంది. తాజాగా ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో హైడ్రాపై అటెన్షన్ క్రియేట్ అవ్వగా నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారి గుండెల్లో బుల్డోజర్లు పరుగులు పెడుతుండగా తాజాగా ఎమ్మెల్యే పల్లాకు కూడా ఆ టెన్షన్ పట్టుకుందని, నెక్స్ట్ హైడ్రా చేపట్టే బుల్డోజర్ అటాక్ ఆయనకు చెందిన అనురాగ్ యూనివర్సిటీ పైనే అంటూ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ శివార్లో నాడం, వెంకటాపురం చెరువులు ఆక్రమణకు గురవుతున్నాయి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ప్రాంతాల్లో అనురాగ్, నీలిమా ఇన్స్టిట్యూట్స్ అక్రమ కట్టడాలు నిర్మించారని ఇరిగేషన్ అధికారులు గుర్తించారు. దీంతో పల్లా రాజేశ్వర్ అనురాగ్ ఇన్స్టిట్యూట్స్ పై ఎఫ్టీఎల్ భూముల వివాదం రాజుకుంటోంది. ఇప్పటికే చెరువు బఫర్ జోన్ను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని బీఆర్ఎస్ నేత జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిపై కేసు నమోదైంది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ రెవెన్యూ పరిధిలోని నాడం చెరువు బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు చేపట్టినట్లు పోలీసులు కేసు నమోదు చేశారు. చెరువు బఫర్ జోన్లో సుమారు ఎకరన్నర భూమిని ఆక్రమించి అనురాగ్ ఇన్స్టిట్యూషన్కు సంబంధించిన అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని నీటిపారుదల శాఖ ఏఈ పరమేష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఎఫ్టీఎల్ పరిధిలో అనురాగ్ యూనివర్సిటీ భవనాలను ఆక్రమించి కడుతున్నారా లేదా అనే అంశంపై త్వరలోనే ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు హైడ్రాకు రిపోర్టు పంపనున్నారు. ఇక మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ గ్రామం సర్వే నెంబర్ ఎయిట్ వన్ త్రీలోని నాడం చెరువు బఫర్ జోన్లో Anurag university, Neelima medical college, Neelima ఆసుపత్రి నిర్మించారని గతంలో కూడా వివాదం కొనసాగింది. ఇక నంగారాబేరి లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు గణేష్ నాయక్ గతంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్, రెవెన్యూ శాఖ అధికారులకు, ఇరిగేషన్ శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. అయితే అధికారులు ఎవరు కూడా స్పందించకపోవడంతో గణేష్ నాయక్ హైకోర్టును ఆశ్రయించాడు. పూర్తి విచారణ అనంతరం హైకోర్టు ద్వారా అనురాగ్ యూనివర్సిటీ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిపై చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు వెలువడే అవకాశం ఉండడంతో అప్రమత్తమైన ఇరిగేషన్ శాఖ అధికారులు ముందస్తుగా పోచారం IT corridor పిఎస్లో అనురాగ్ యూనివర్సిటీ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిపై ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. ఈ మేరకు పోచారం IT corridor పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక వెంకటాపురం గ్రామంలో మొత్తం రెండు చెరువులున్నాయి. ఒకటి నాడం చెరువు, మరొకటి వెంకటాపురం చెరువు. ఈ రెండు చెరువుల కింద వందలాది ఎకరాలు పంటలు సాగు చేసుకునేవారు. ఇక్కడ వ్యవసాయానికి ఆధారమైన వెంకటాపురం చెరువును ప్రభుత్వానికి ఎలాంటి ప్రమాదం లేకున్నా చెరువులోకి వచ్చే ఇన్సుట్ వాటర్ కాకు ఇన్పుట్ వాటర్ కాకుండా అనురాగ్ ఇన్స్టిట్యూషన్ భారీ నిర్మాణాలు చేపడుతోందనే ఆరోపణలున్నాయి. ఈ భవనాలతో పాటు college, play ground, basketball court లాంటివి ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇవన్నీ బఫర్ జోన్లోకి వస్తాయా లేదో కానీ చెరువులోకి నీటి ప్రవాహానికి అడ్డంకులు వస్తున్నాయని గ్రామస్తులు అంటున్నారు. ఇదిలా ఉంటే నాడం చెరువు ఎఫ్టీఎల్పై ప్రస్తుతం వివాదం నడుస్తోంది. ఈ చెరువు మొత్తం అరవై ఎకరాలకు పైచిలకు విస్తరించుండగా survey number eight one three, eight one four, eight one five, eight one సిక్స్లో ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుందని గత విలేజ్ మ్యాప్లో గుర్తించబడింది. అయితే ఆ ప్రాంతంలో ఇప్పుడు మొత్తం నీలిమ, అనురాగ్ ఇన్స్టిట్యూషన్స్ భవనాల నిర్మాణాలు జరుగుతున్నాయి. దీంతో నాడం చెరువును ఆక్రమించి నిర్మాణాలు కట్టారని ఇరిగేషన్ అధికారులు గుర్తించారు. ఇక్కడ ఎకరం నుండి రెండు ఎకరాల పైచిలకు ఆక్రమణలు చేసి అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించిన భవనాలు కడుతున్నారని ఇరిగేషన్ అధికారులు గ్రౌండ్ లెవెల్లో సర్వేలో తేల్చారు.
నీలిమ అనురాగ్ ఇన్స్టిట్యూషన్ సంబంధించి ఎఫ్టీఎల్ భూ వివాదం కొనసాగుతుంది. ఇప్పటికే ఇరిగేషన్ అధికారి ఫిర్యాదు చేయడంతో పల్లా రాజేశ్వరరెడ్డికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ అనురాగ్ పై పోలీసులు పోచారం IT corridor పోలీసులు ఇప్పటికే ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. మనం ఏదైతే చూస్తున్నటువంటి ప్రాంతం మొత్తం కూడా నాదం చెరువు, నాదం చెరువు సంబంధించి ఈ నీలిమ ఇన్స్టిట్యూట్ కి సంబంధించిన మెడికల్ సైన్సెస్ బహుళ అంతస్తులు నిర్మిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. మనం చూస్తున్నటువంటి ఈ కింది భాగం ఏదైతే ఉందో ఆ తొమ్మిది అంతస్తులే కాకుండా అవతల కూడా ఇంకో మరో ఇలాంటి పెద్ద బిల్డింగ్ బహుళ అంతస్తులు కడతా ఉన్నారు. పూర్తిగా ఇది ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి నేపథ్యం అయితే ఉంది. మనం చూస్తున్నామంటే ఏదైతే గ్రౌండ్ లెవెల్లో ఏదైతే ఆ చెరువుకు సంబంధించిన నీళ్లు ఉండే స్థలం అంటే ఎఫ్టిఎల్ ప్రాంతాన్ని పూర్తిగా ఆక్రమణ చేశారు. ఎందుకంటే ఇది పట్టా భూమి అయినటువంటి కారణంగా ఇటు నాన్ ఎఫ్టిఎల్ సర్టిఫికేట్ క్రియేట్ చేశారు క్రియేట్ చేశారు దానికి సంబంధించి మనం చూస్తున్నటువంటి విజువల్స్ ఏదైతే ఉందో నాదం చెరువు దాదాపు అరవై ఎకరాలకు పైగా ఉంది. ఈ అరవై ఎకరాలు ఉన్నటువంటి భూమిలో మన ఏదైతే చెరువులో మనం చూస్తున్నటువంటి చెరువు మొత్తం కూడా ఎఫ్టిఎల్ లెవెల్లో ఉంది. ఇంకా వర్షం పడితే ఇదంతా కూడా పూర్తిగా చెరువు ఎఫ్టిఎల్ లెవెల్ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. మనం చూస్తున్నటువంటి ఈ తుమ్మలన్నీ కూడా చెరువు శిఖం చెరువులోనే పెరిగిన తుమ్మలు. అంటే కామన్ గా ఈ మురికి తుమ్మలు అనేవి ఓన్లీ ఆ వర్షాలు ఏదైతే పడినప్పుడు ఆ ఈ చెరువులు నిండుగా మారినప్పుడు ఈ మురికి తుమ్మలు ఆ నీటి నిల్వ శాతం లేనప్పుడు అప్పుడు మురికి తుమ్మలు అనేవి. ఆ మురికి తుమ్మల మధ్యలోనే ప్రస్తుతం ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఈ నీలిమ ఇన్స్టిట్యూట్ కడుతున్నారు. దీనికి సంబంధించి ఆ పరమేశ్ అనే ఒక ఇరిగేషన్ అధికారి పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. బఫర్ జోన్ లో ఎకరం పైగా కూడా కబ్జా చేసి ఆక్రమణ చేసి కడుతున్నారు. దీనికి ఎఫ్టిఎల్ సంబంధించి చూసుకుంటే నాన్ ఎఫ్టిఎల్ సర్టిఫికేట్లు కూడా అనురాగ్ ఇన్స్టిట్యూషన్ పొందింది. మరి దీనికి సంబంధించి ఏదైతే మనం చూస్తున్నామంటే ఒకవైపు చెరువు ఉంది, అంటే ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ నీళ్లు ఉన్నా కూడా దీనికి నాన్ ఎఫ్టిఎల్ గా చేశారు. మరోవైపు ల్యాండ్ కు సంబంధించి నాలా కన్వర్షన్ కూడా చేశారు. ఒకవైపు మనం చూడొచ్చు దీన్ని పరారి కూడా కట్టేందుకు కూడా ఇప్పటికే ఈ నీలిమ ఇన్స్టిట్యూట్ వాళ్ళు సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. ఈ ఒకవైపు మట్టి మొత్తం తెచ్చి చదును చేయడంతో పాటు ఈ ఎఫ్టీఎల్ ఏదైతే వాటర్ వచ్చే భాగాన్ని మొత్తం కూడా మట్టితో పూర్తి చేస్తున్నారు. పూడ్చి ఇక్కడ మనం చూస్తూనే ఉంటే ఏదైతే బిల్డింగ్ భవనం ఉందో కింది నుంచి పిల్లలు కూడా లేపారు. ఇది మరికొద్ది రోజుల్లోనే ఇది కూడా ఈ బిల్డింగ్ కూడా పైకి లేపే అవకాశం అయితే కనబడుతుంది. అయితే ఈ ఎఫ్టీఎల్ పూర్తిగా ఆక్రమణ చేయడం, ఎఫ్టీఎల్ భూముల్లో సిమెంట్ కాంక్రీట్ సంబంధించి ఎలాంటి పనులు చేయదు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉంది. కానీ దీన్ని నిబంధనలకు విరుద్ధంగా పూర్తి స్థాయిలో ఆక్రమణ చేశారు. నాన్ ఎఫ్టీఎల్ సర్టిఫికేట్ తీశారు. మనం చూసినటువంటి చెరువు ఒక పక్క ఇక్కడ బౌండరీస్ లో ఉంది. మనం చూడొచ్చు ఈ మురికి తుమ్మలన్నీ ఈ చెరువుకు సంబంధించిన విజువల్సే. ఈ ఇవంతా కూడా చెరువుకు సంబంధించిన భాగమే. పూర్తిగా ఇందులో మట్టి పోయడం, మట్టి పోసిన తర్వాత నిన్న hmtv కూడా ఇక్కడికి చేరుకుంది. ఘటనా స్థలానికి చేరుకొని ఎఫ్టీఎల్ ఎంత, ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఎంత నిర్మిస్తున్నారు, వీటన్నిటికి సంబంధించి కూడా సమగ్రంగా చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం ఎనిమిది వందల పదమూడు సర్వే నెంబర్ మొత్తం కూడా బఫర్ జోన్ కిందకి వస్తుంది. పూర్తిగా ఈ ఏదైతే నాదం చెరువు ఉందో నాదం చెరువులో ఇలా మట్టి పోయడం, ఆ తర్వాత నిర్మాణాలు చేపడుతున్నారు. దీనికి సంబంధించి ఇరిగేషన్ అధికారులు కూడా గుర్తించడంతో ఈ వివాదం అంతా కూడా మరోసారి తెరపైకి వచ్చిందని చెప్పుకోవచ్చు. బెదిరించి మరి ఇవన్నీ సర్టిఫికేషన్ తీసుకున్నారన్న ఆరోపణలు అయితే ఉన్నాయి. మొత్తం మీద చూసుకుంటే పల్లా అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించి ఇటు నీలిమ రెండు ఇన్స్టిట్యూట్లకు సంబంధించి కూడా బఫర్ జోన్ ప్రాంతంలోనే ఉన్నాయంటూ కూడా ఆరోపణలు అయితే వస్తున్నాయి. వీటికి సంబంధించి అధికారులు అయితే క్లారిటీ ఇవ్వాల్సిన వర్షన్ అయితే ఉంది. కెమెరా పర్సన్ నరేష్తో అమరేందర్ రెడ్డి, hmtv, నాదం చెరువు నుండి.
ఇక hmtv నాదం చెరువు ఆక్రమణలకు సంబంధించి గ్రౌండ్ లెవెల్లో అసలు ఏం జరిగిందనే విషయాన్ని పరిశీలించేందుకు వెళ్ళగా చెరువులో ఎఫ్టీఎల్ ప్రాంతాల్లో నీలిమ ఇన్స్టిట్యూట్కు సంబంధించి రెండు భవనాలను గుర్తించింది. అంతేకాదు, నీటి నిల్వ ఉండే ప్రాంతంలో పూర్తిగా మట్టితో కప్పేసి చెరువును పూడ్చే ప్రయత్నం చేశారు. hmtv బృందం చేరుకోగానే ఆ పనులు నిలిపివేశారు. పూర్తిగా చెరువు నీటిలోకి మట్టిని నింపుతూ అక్రమ కట్టడాలను నీలిమ ఇన్స్టిట్యూట్ చేస్తున్నట్లుగా తెలుస్తుండగా అఫీషియల్గా ఇరిగేషన్ అధికారులు ధృవీకరించాల్సి ఉంది. నీలిమ అనురాగ్ ఇన్స్టిట్యూషన్స్ భవనాలు ఎఫ్టీఎల్లో కడుతున్నారని వస్తున్న ఆరోపణ నేపథ్యంలో జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి స్పందించారు. ఇరవై ఐదేళ్ల క్రితం తాము విద్యా సంస్థలు స్థాపించామని, గత ఎనిమిది నెలలుగా వ్యక్తిగతంగా తన మీద, తన కుటుంబంపై దాడి జరుగుతోందన్నారు. తమకు ఎన్ఓసీ ఇచ్చిన నీటిపారుదల శాఖే ఇప్పుడు తనపై కేసు పెట్టిందని చెబుతున్నారు. చెరువు భూమి ఇంచు కూడా ఆక్రమించలేదని స్పష్టం చేశారు. ఇక అనురాగ్ ఇన్స్టిట్యూషన్స్ ఎఫ్టీఎల్లో నిర్మించారని వస్తున్న ఆరోపణల నేపథ్యంలో పల్లా రాజేశ్వరరెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. లీగల్ అంటూ వాదనలు వినిపించి కూల్చొద్దంటూ స్టే కొరకు ఎమ్మెల్యే హౌస్ మోషన్ దాఖలు చేయగా హైకోర్టు షాక్ ఇచ్చింది. పల్లా రాజేశ్వరరెడ్డికి చెందిన అనురాగ్ యూనివర్సిటీ ఆక్రమణలో ఉన్నట్లయితే వాటి తొలగింపును చట్టప్రకారం చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో Hydraa commission next step Palla Rajeshwar Reddy సంస్థలైన అనురాగ్, నీలిమా ఇన్స్టిట్యూట్లపై పడనుందా అనే ఉత్కంఠ నెలకొంది.